అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో వచ్చేసరికి ఈస్ట్ గోదావరి జిల్లా సత్యవాడ నుంచి బ్రదర్ వెంకటేష్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు భీమవరం mettavatam జాతికి సంబంధించిన ఒక పట్టా పుంజును అలాగే ఒక కోడి పెట్టనైతే అమ్మకానికి చూపించడం జరుగుతుంది. ముందుగా ఈ పట్టా పుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేటప్పటికి నల్లకట్ట అబ్రాస్గా బ్రదర్ మనకి చెప్తున్నారండి. దీని యొక్క రంగు వచ్చేటప్పటికి నల్లకట్ట అబ్రాస్గా బ్రదర్ మనకి చెప్తున్నారు. దీని యొక్క ఎత్తు విషయం చూసుకున్నట్లయితే సుమారు ఇరవై మూడు వరకు ఉంటుందని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ పుంజు యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే సుమారు మూడున్నర కేజీల వరకు ఉంటుందని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. దీని యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే తొమ్మిది నుంచి పది నెలల వయసు కలిగిందని బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క quality అయితే చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. పెద్ద పందానికి వేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఈ పట్టా పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే తొమ్మిది వేల రూపాయలుగా బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ వీడియోలో కనిపిస్తున్న పెట్ట వచ్చేటప్పటికి భీమవరం mettavatam జాతికి సంబంధించిందిగా బ్రదర్ మనకి చెప్తున్నారండి. ముందుగా దీని వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేటప్పటికి ఎర్ర బ్రాస్గా బ్రదర్ మనకి చెప్తున్నారు. అలాగే ఒకసారి గుడ్లు కూడా పెట్టిందని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. దీని యొక్క బరువు వచ్చేటప్పటికి సుమారు మూడు కేజీల వరకు ఉంటుందని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ కోడిపెట్ట యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే మూడు వేల రూపాయలుగా బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తా అని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారు. దయచేసి ఈ రెండు కోళ్ళు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్నా బ్రదర్ యొక్క నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. బ్రదర్కి కాల్ చేసి రేట్ మాట్లాడుకొని దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి వెంకటేష్ గారండి, సత్యవాడ, ఈస్ట్ గోదావరి జిల్లా.